Welcome to Bird Media. నేను వైష్ణవి. భారత్ చైనా ద్వైపాక్షిక సంబంధాల్లో ఇప్పుడు ఒక కీలక మైలురాయి ఘట్టం చోటు చేసుకుంది. అయితే షాంఘై సహకార సంస్థ SCO సదస్సు సందర్భంగా చైనాలోని తియాంజిన్ నగరంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ, చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ మధ్య జరిగిన సమావేశమే ఇప్పుడు ఈ ద్వైపాక్షిక సంబంధాలను మరింత ముందుకు తీసుకెళ్లే దిశగా కీలకంగా నిలిచింది అని చెప్పొచ్చు. అయితే ఈ భేటీలో ఇరు దేశాల మధ్య ఉన్న పలు ప్రధాన అంశాలపై చర్చలు కూడా జరిగినట్లు తెలుస్తోంది. అయితే ప్రధాని మోదీ, అధ్యక్షుడు జిన్పింగ్ భారత్ చైనా పరస్పరం పోటీదారులు కాకుండా అభివృద్ధిలో భాగస్వాములం అవుదామని స్పష్టంగా పేర్కొన్నట్లు తెలుస్తోంది. అభిప్రాయ భేదాలు ఎప్పుడూ ఉంటాయి, ఎట్టి పరిస్థితుల్లోనూ వివాదాలకు దారి తీయకూడదని చెప్పినట్లుగా తెలుస్తుంది. ఏమైనా వచ్చినా కూడా వాటిని సమర్థవంతంగా చర్చించుకొని వాటికి దిశగా చర్యలు కొనసాగించాలని ఒకే అభిప్రాయానికి వచ్చినట్లు కూడా తెలుస్తోంది. గతేడాది రష్యాలోని కజన్లో జరిగిన సమావేశం అనంతరం ఇరు దేశాల మధ్య కొనసాగుతున్న సహకారాన్ని సమీక్షించారు కూడా. అయితే ప్రపంచంలో బహుళ ధ్రువ వ్యవస్థ ఏర్పాటుకు స్థిరంగా ఉండే ద్వైపాక్షిక సంబంధాలు అవసరమని కూడా అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా సరిహద్దుల్లో శాంతి చాలా అవసరం. ప్రశాంతత ద్వైపాక్షిక సంబంధాల అభివృద్ధికి పునాదిగా మారుతుందని ప్రధాని మోదీ ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే గత సంవత్సరం కూడా సరిహద్దుల వద్ద ఇరు దేశాల సైన్యాలు కూడా విజయవంతమైన వైదొలగింపు, అప్పటి నుంచి నెలకొన్న శాంతియుత వాతావరణంపైన నేతలిద్దరూ సంతృప్తిని కూడా వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అయితే సరిహద్దుల దగ్గర ఏవైతే వివాదాలు ఉంటాయో వాటి పరిష్కారానికి సంబంధించి కూడా దీర్ఘకాలిక ప్రజల ప్రయోజనాలను కూడా దృష్టిలో ఉంచుకొని రాజకీయ కోణంలో ఎటువంటి నెగిటివ్నెస్ లేకుండా ఫ్రెండ్లీగా పరస్పర ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని సాధించుకే ఇరు దేశాలు కట్టుబడి ఉన్నాయని ప్రకటించారు. అదే సమావేశంలో ప్రజల మధ్య సంబంధాలను బలోపేతం చేయాలని కూడా డిసైడ్ అయ్యారు. ఇందులో భాగంగానే ఇప్పుడు నిలిచిపోయిన ప్రత్యక్ష విమాన సర్వీసుల్ని పునరుద్ధరించడం అనే దానిపైన ఆలోచన చేస్తున్నారు. వీసా విధానాల్ని కూడా ఇప్పుడు సులభతరం చేయటం వంటి చర్యలు చేపట్టాలని ఇరు దేశాలు అంగీకరించాయి. అయితే ఇటీవల ప్రారంభమైన కైలాస మానస సరోవర యాత్ర నేపథ్యంలో ఈ నిర్ణయానికి మరింత ప్రాధాన్యం ఏర్పడింది. అయితే ద్వైపాక్షిక వాణిజ్యమే కాకుండా పెట్టుబడులపై కూడా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఇప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ కీలక పాత్ర పోషిస్తోంది. అట్లాగే చైనా కూడా ఈక్వల్ పాత్రలు పోషిస్తున్నాయి. ఇది గుర్తించిన జిన్పింగ్ ఇంకా మోదీ వాణిజ్య లోటును తగ్గించేందుకే వ్యూహాత్మక మార్గంతో ముందుకు సాగాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. అయితే ప్రధానమంత్రి మోదీ భారత్ చైనా సంబంధాలు మూడో దేశ కోణంలో చూడదని, రెండు వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి కలిగిన దేశాలుగా స్వతంత్రంగా అభివృద్ధి చెందుతాం, అటువంటి అవసరం ఉందని కూడా స్పష్టం చేశారు. అయితే ఇదే అంశంలో ఉగ్రవాదం కూడా వచ్చింది. ఉగ్రవాదం, న్యాయమైన వాణిజ్యం వంటి ప్రాంతీయ ఇంకా గ్లోబల్ సవాళ్లు చాలానే ఉన్నాయి. వీటిపైన బహుళపక్ష వేదికలపై ఉమ్మడి వైఖరితో స్పందించాల్సిన అవసరం ఉందని కూడా పేర్కొన్నారు మోదీ.
అయితే ఈ పర్యటనలో ప్రధానమంత్రి Modi China Communist Party Polit Bureau standing committee సభ్యుడు కైకీతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. అయితే ఇరు దేశాల మధ్య ఆర్థిక, రాజకీయ, ప్రజల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేయటంపైనే చర్చ జరిగింది. ఇంకా చైనా ప్రభుత్వం కూడా సహకరించడానికి సిద్ధంగా ఉందని కూడా కైకి వెల్లడించారు. అయితే SCO సదస్సుకు చైనా ఆధ్వర్యంలో ప్రధాని మోదీ ప్రశంసించగా 2026లో భారత్ ఆతిథ్యం ఇవ్వనున్న బ్రిక్స్ సదస్సుకు అధ్యక్షుడు జిన్పింగ్ను కూడా ఆహ్వానించారు మోదీ. అయితే భారత్ ఆధ్వర్యంలో జరిగే బ్రిక్స్ సమావేశానికి చైనా పూర్తిగా మద్దతు ఇస్తుందని కూడా జిన్పింగ్ హామీ ఇచ్చారు. ఇంకా ఈ సమావేశంతో భారత్ చైనా సంబంధాల్లో ఒక కొత్త అధ్యయనం ప్రారంభమైందని అనుకోవచ్చు. అట్లాగే శాంతి, పరస్పర సహకారం కూడా ఇంకా మెరుగవుతాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. For more updates keep watching Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.